మన మాట కానివ్వండి, మన దేశంలో ట్రాఫిక్ సిస్టమ్ చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే ఓ పక్క సిగ్నల్, గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే ఇంకో నుంచి ఇంకొక వెహికల్స్ వచ్చేస్తుంటాయి. అటు ఇవ్వగానే ఇంకో చోట ఇంకా ట్రాఫిక్ పెడస్ట్రీయన్స్ ఎప్పుడు వెళ్తారండి? అలాగే దారి ఉండట్లేదు. కొంచెం టైం ఇవ్వాలి కదా, ఒక థర్టీ సెకండ్స్ అయినా పెడస్ట్రీయన్స్ వెళ్ళడానికి టైం ఇవ్వాలి. ఓన్లీ ఈ ట్రాఫిక్ సిస్టమ్ ఎలాగుందంటే ఓన్లీ వెహికల్స్ కోసమే అన్నట్టుంది. ఈ పద్ధతి మారాలండి. కొంచెం పెడస్ట్రీయన్స్ నడిచి వెళ్ళడానికి కూడా కొంచెం సిగ్నల్ లైట్స్ ఇవ్వడం లేదా సంథింగ్ ఏదో చెయ్యాలి. అది మనం వేసిన జీబ్రా లైను జీబ్రా లైన్కి దాటేసి వచ్చేస్తున్నారు ఈ వెహికల్స్ అన్నీ. ఇదండి మన మాట. ఇలా ఉంటే కష్టం కదా ట్రాఫిక్. ప్రమాదాలు జరగకపోతే ఏం జరుగుతాయి? మన ఇండియాలో పరిస్థితి ఇది. ఇదండి మన మాట.